Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం చాలా మంచి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క కామన్ పర్సన్ తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి చాలామంది ఆన్లైన్ చాటింగ్ ద్వారా మన దగ్గర నుండి డబ్బులు లాగేస్తున్నారు. ఎంత వేస్ట్ వెబ్సైట్స్ అంటే చాలా దరిద్రమైన వెబ్సైట్. త్రిబుల్ ఎక్స్ పోయిన నుండి ఈ ఈ వెబ్సైట్లు ఎక్కువైపోయాయి. అవతల నుండి చాటింగ్ చేయడం, డబ్బులు లాగేయడం. ఎంతోమంది స్టూడెంట్స్ అవ్వచ్చు, ఇండి అదే లోన్లీగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది బలైపోతుంటారు అన్నమాట. వాళ్ళకి టైంని ఏది చేయాలో తెలీదు, ఎక్కడ పెట్టాలో తెలీదు. మొబైల్ పైన పెట్టి డేటింగ్ యాప్స్ అని లేదా అవతలతోని ఇన్స్టాగ్రామ్లో అవతల వాళ్ళు తెలియక ఆన్లైన్ చాటింగ్ అనేది ఆపేయండి. యాజ్ ఏ స్టూడెంట్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఫిజికల్గా కావాలంటే వెళ్ళి లైన్ వేయండి, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాస్ అయిపోవు, లక్షల కోట్లు వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేయక్కర్లేదు. ఇష్టమైతే లవ్ చేస్తారు, లేదంటే మానేస్తారు. ఇది ఇలా కోటిన్నర రూపాయలు ఒక ఆయన అమ్మాయి అబ్బాయి తెలియకన్నా ట్రాన్సాక్షన్ చేశారంటే అసలు బూషిట్ అనమాట. మన మనకు తెలివి లేదని దాని అర్థం. కోటిన్నర రూపాయలు లాగేసింది తను, ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. అంటే భవిష్యత్తులో కోటిన్నర సంపాదించాలంటే ఎంత టైం పడుతుందో ఆయనకి నిజంగా క్యాలిక్యులేషన్ లేదు. ఆ వార్త విన్నాక నాకు ఏం ఏమనాలో కూడా అర్థం కాలేదనమాట. మనిషిని చెప్పుకోవడం కూడా అది ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. సో అంత దరిద్రమైన వార్తలు మనకి మరీ కాలం మారింది అన్నారు కానీ ఎంత ఘోరంగా మారుతుందని అమ్మాయి అబ్బాయి తెలియకన్నా జస్ట్ వర్డ్స్ అనేవి మనల్ని ఎంకరేజ్ చేసినట్లు వస్తే చాలా, మనల్ని ఉత్ప్రేరకానికి గురి చేస్తే చాలా డబ్బులు వేసేస్తామా? ప్రతి అబ్బాయికి కావాలి లవ్ కానీ ఇలాంటి థీమ్ కానీ కావాలి. నేరుగా ప్రయత్నించుకోండి. లవ్ అనే ఒక ముసుగులో కొన్ని లక్షలు రీఛార్జ్తో స్టార్ట్ అవుతుంది. మాట్లాడడం గంటలు గంటల్లో మాట్లాడడం చాలా దారుణంగా లాగేస్తున్నారు. ఒకప్పుడు కాయిన్ బాక్స్ ఉండేది చూడు, నిమిషాలు సెకండ్లో ఎస్టీడీ మాట్లాడంటే ఒక రేంజ్లో డబ్బులు పోయే. అలాగే ఆన్లైన్లో మాట్లాడాలంటే, డేటింగ్ యాప్లో మాట్లాడాలంటే ఎంత గొప్పవాడైనా కానీ గంటకి మూడు వేల రూపాయలు సంపాదన చాలా కష్టం. అలాంటిది నీకు సెకండ్కి రూపాయి పోతుంది. క్యాలిక్యులేషన్ చేయండి ఎంత డబ్బు ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ జరిగిపోతున్నాయి. డేటింగ్ యాప్స్ వల్ల ఎంత భయంకరమైన లైఫ్లు పాడైపోతున్నాయి. ప్రతి ఒక్కరికి అమ్మాయికి అబ్బాయి కావాలి, ఆ పురుష పురుషుడికి స్త్రీ కావాలి ఖచ్చితంగా. ప్రపంచం ప్రతి యూత్ నుండి చిన్న చిన్న నుండి పెద్ద అందరూ కూడా ఆన్లైన్లోనే మొబైల్కి ఎడిక్ట్ అయి ఉన్నారు. కాబట్టి దీన్నే ఆయుధంగా వరల్డ్ వైడ్ కంపెనీస్ అన్నీ యూజ్ చేసుకుంటున్నాయి. ఖచ్చితంగా ఫోర్ జీ నుండి ఫైవ్ జీ అలవాటు చేశారు కాబట్టి డేటా నీకు నచ్చినంత వస్తుంది. ప్రతి యూత్ కూడా మూడు వందలని ఈజీగా ఖర్చు పెడుతున్నారు. పేదవాళ్ళు డబ్బులు లేకపోయినా కానీ రీఛార్జ్ మాత్రం కంపల్సరీ చేసుకుంటున్నారు. సో ఇది కాల్ మీ ఫోర్ అనేది కొంత కమ్యూనికేషన్కి లేదా ఇన్ఫర్మేషన్ ట్యూటోరియల్స్ తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. కానీ మిగతా మాత్రం ఫ్రెండ్ యాప్ అవ్వచ్చు, ఏ యాప్ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు కానీ ఎంత డబ్బు అంటే అంత డబ్బు పోతుంది. సో స్టూడెంట్స్ మాత్రం పక్కా దీనికి అలవాటు అయితే అవ్వద్దు. మందు కన్నా డ్రగ్ కన్నా చాలా ప్రమాదకరం ఈ యాప్స్. కాబట్టి చాలామంది చాలా జాగ్రత్తగా ఉండాలి. బెట్టింగ్ కన్నా ప్రాబ్లం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలియకన్నా ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎవరో తెలియని అమ్మాయితో, ఎక్కడో ఉన్న అమ్మాయితో నేచురల్గా కలకుండా, ఫిజికల్గా కలకుండా ఎంతో డబ్బును కోల్పోతున్నారు. డబ్బు కోల్పోవద్దు, ఏం చేసినా కానీ డబ్బు కోల్పోవద్దు. కాబట్టి ఫిజికల్గా మీరు మెంటల్గా కావాలంటే మాత్రం లవ్ని వెతుక్కొని వెళ్ళండి మీకు టైం ఉంటే. అంతేకాని ఇలా మొబైల్లో మీ ఆస్తులను కోల్పోవద్దు. స్టూడెంట్ ప్రతి ఒక్కరు కోల్పోతున్నారు, కొద్ది జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులు నమ్మకంగా పంపిస్తున్నారు కాబట్టి ఎవ్రీ యూత్ కూడా ఈ విషయాన్ని గమనించి కామన్ ఫ్యాక్ట్స్ని ఎంకరేజ్ చేస్తే మరికొన్ని మంచి విషయాలు, మంచి ఇన్ఫర్మేషన్ మీ వద్దకు నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మన వీడియోని అందరూ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతమందికి షేర్ చేయండి.